Hello hi friends, welcome to my YouTube channel friends. ఈరోజు టూ డేస్ నుంచి అసలు నిన్నటి నుంచి మా ఊళ్ళో ఫుల్ వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. వాతావరణం కూడా చాలా చల్లగా అయిపోయింది. అసలు వర్షాలు తుఫాన్ లాగా అసలు మామూలుగా కురవట్ల. నిన్న నైట్ నుంచి ఇప్పుడు దాకా కూడా ఈరోజు ఈవినింగ్ వరకు కూడా ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. భలే పడుతున్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి ఎలా పడుతున్నాయో. తుఫాన్ లాగా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. మీ ఊళ్ళో కూడా పడుతున్నా పడతాయి అనుకుంటున్నాను. వర్షం అయితే చాలా చాలా చిన్న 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 చినుకులు పడుతున్నాయి. తుఫాన్ లాగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడే పనికి వచ్చాను, కూర్చున్నాను, కూర్చుని వీడియో చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ తీసాను, వీడియో తీశాను. చినుకులు తుఫాన్లా పడుతున్నాయి. ఎంత వర్షం పడినా ఎంత ఎంత పడినా మనం బయటికి వెళ్ళాల్సిన తప్పడం లేదు, బయటికి వెళ్ళాల్సిందే, మన పనులు మనం చేసుకోవాల్సిందే. వర్షాకాలం స్టార్ట్ అయినాయి. వర్షాకాలం ఈ సంవత్సరం ఎండాకాలం జూన్ ఆఖరి దాకా ఉన్నాయి కానీ ఫ్రెండ్స్, జూలైలో కూడా ఎండలు మొన్నటి దాకా అయితే బాగా పడ్డాయి. ఒక వారం నుంచి అప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయి. కానీ టూ డేస్ నుంచి వర్షాలు అయితే ఫుల్గా పడుతున్నాయి. చూపిస్తాను చూడండి ఎలా పడుతున్నాయి చినుకులు. వర్షాలు పావురం తెచ్చుకున్నాయి.